ప్రస్తుతాన్ని ఎన్నికైతే ఈసారి మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలు పోగొట్టుకోకుండా మరో ముప్పై సంవత్సరాలు కన్సిస్టెంట్ గా మళ్ళీ అదే పాలన ఎన్నుకుంటారన్న నమ్మకం విశ్వాసం నాకు లేవు లేన జనాలకు కూడా ఏమి లేవు నువ్వు మళ్ళీ అధికారంలోకి రాడమే గగనం కల నాది నువ్వేదో అనుకుంటున్నావేమో నేను మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తాను ప్రజలు మళ్ళీ నాకు ఓట్లేస్తారని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావేమో అది జరిగే పని కాదు ముప్పై ఏళ్ళ పట్టుమని సరిగ్గా ఐదేళ్ళు పరిపాలించలేకపోయావు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో కూడా నీ పాలనా విధానాలు ఏ విధంగా ఉన్నాయో చెప్పినా జియోలు ఎవరికే కనబడకూడదు వెబ్సైట్ని మూసివండి నేను ఎవరితోనో మాట్లాడను ప్రెస్ మీట్లు పెట్టకండి ప్రెస్ మీట్లు అంటే అరేంజ్ చేయమాకండి ఒకవేళ ఏదైనా మాట్లాడాలనుకుంటే కనుక నేను రికార్డెడ్ వీడియో చేస్తారు దాన్నే ప్రెస్ మీట్గా మీరు రిలీజ్ చేసేయండి అసెంబ్లీలో బూతులు తిట్టేయండి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళని అమనాభూతులు తిట్టేసి అక్రమ సంబంధాలు అండగట్టేయండి అది సొంత చెల్లైనా తెల్లైనా ఎవరైనా సరే లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసేయాలి ఒక పావుల వంతు పంచాలి ముక్కల ముప్పల వంతు నొక్కియ్యాలి అంతేనా ఒక రోడ్డు వేసేవా ఒక బిల్డింగ్ కట్టేవా ఏం చేసి సత్యమని చెప్పేసి అని నీకు మళ్ళీ ముప్పై వేల పాటు అధికారం ఇచ్చేస్తారో నాకు అర్థం కా మీ నాయకులతో మాట్లాడతారు నువ్వు వాస్తవాలు మాట్లాడే అన్ని చంద్రబాబు నాయుడు లాంటి ఏముంది బంది కూడా నొక్కుతుంది బటన్లు అని చెప్పి ఇదే మాట చంద్రబాబు నాయుడు అన్నది మరి ఇదే చంద్రబాబు నాయుడు ఎందుకు బటన్ నొక్కలేకపోతా ఉన్నాడు అని చెప్పి ఇదే చంద్రబాబు నాయుడు ఈ రోజు గ్రామంలో ఉన్న ప్రతి ఇంట్లో నువ్వు నొక్కి ఏం చదివిచ్చేసావు బటన్ నొక్కి నొక్కి నువ్వేం పీకి పొడి చేసావు రాష్ట్రానికి పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసావు ఏమైనా చేసింది ఏమన్నా ఉందా పద్దెనిమిది రెండు లక్షల డెబ్బై వేల కోట్ల నువ్వు చెప్పేది అప్పు మాత్రం పది లక్షల కోట్ల రూపాయలు చేసావు అంతేనా ఏ ముఖ్యమంత్రి అంటే బటన్ నొక్కడానికే ముఖ్యమంత్రి ఉంది బటన్ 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 రెడ్డి అయిపోయాడు ఇంక పేరు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి తీసేసి బటన్ రెడ్ అని పెట్టేసుకో సగం దరిద్రం వదిలిపోద్ది జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నాడంటే ఆ ఒరిస్సాలో మాజీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ ఉన్నారు కదా సేమ్ స్ట్రాటజీ అండి నవీన్ పట్నాయక్ కూడా ఒక పాతికేళ్ళు కంటిన్యూగా ముఖ్యమంత్రి చేయించేడు అలా చేసేద్దాం అనుకున్నాడు ఆ ఒరిస్సా చూడండి వెళ్ళి తెలిస్తానికి సరిగ్గా తిడ్డు కూడా ఉండదు ఒరిస్సాలో ఎవడ పని చేసుకోవాలన్నా సరే హైదరాబాద్ లేదంటే చెన్నై లేదంటే ఆంధ్రప్రదేశ్లో వచ్చి పని చేసుకుంటారు మెజారిటీ డైలీ లేబర్ అంతా కూడా ఎక్కువ శాతం ఒరిస్సా నుంచి వచ్చిన వాసులే ఉంటా ఉంటారు చూసారా పళ్ళు గట్టా ఏమి ఉండవు ఒరిస్సాలో చెప్పుకోదగ్గ ప్రాంతాలు ఏమన్నా ఉన్నాయంటే అంటే రెండే రెండు సిటీలు కనబడతాయి ఒకటి కటకు రెండు భువనేశ్వర్ ఈ రెండే ఆ రెండు మినహాయించి నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే కనీసం తినడానికి సరిగా తిండి కూడా ఉండదు వాళ్ళ దగ్గర కారణం ఏంటంటే సేమ్ అంటే పథకాలే నొక్కి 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 ఆయన కూడా అలాగే పరిపాలించేసే ఒక పాతిక సంవత్సరాలు డెవలప్మెంట్ నిల్లు అనా చేసేద్దామని చెప్పేసి అనుకున్నాను అనుకున్నాడనమాట మన పక్క రాష్ట్రం ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ పాతి వేలుగా ముఖ్యమంత్రి చేసాడు ఎలాగా అంటే సంక్షేమ పథకాల ద్వారాగా అంటే బటన్ నొక్కేస్తా ఉంటే జనమంతా కలిసి ఊట్లు వేసేశారు అని చెప్పేసి అని అనుకున్నాడు అలాగే పరిపాలించాడు ఏమైంది ఆంధ్రప్రజలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమంత ఏం కాదు తెలియదా చదువుకున్న యువతకి ఉద్యోగాలు కల్పిద్దామనో పరిశ్రమలు తీసుకొద్దామనో లేదు బటన్ నొక్కేలా బటన్ బటన్ నొక్కేసి మరో ఒరిస్సా చేస్తాను నేను రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని అప్పుడు గప్పుడు చేసాడు కాదు మీరు ఎల్లు చూడండి ఒరిస్సా కానీ వెస్ట్ బెంగాల్ కానీ నార్త్ బెంగాల్ కానీ జార్ఖండ్ కానీ అస్సాం కానీ ఈ నాలుగు రాష్ట్రాలు వెళ్ళి చూడండి ఒకసారి మీకు డెవలప్మెంట్ ఏ విధంగా ఉందని చెప్పేసి అర్థమైపోతుంది మన వేరే రెండు రాష్ట్రాలు ఇంకా నైవని చెప్పేసి మనకు అనిపిస్తుంది ఇంకా అలాంటిది ఒక పాతికేలు పరిపాలించేస్తాను నేను ముప్పై వేలు పరిపాలించేస్తున్నాయి ఇది బటన్ నొక్కుతా సిగ్గు అనిపించాలి కాస్త మాట్లాడేటప్పుడు కాస్త సిగ్గనే ఉండాలి నీకు బటన్ నొక్కట్లేదు బటన్ నొక్కట్లేదు ఏదో నొక్కట్లేదు చెప్పు ఏది ఆపేరు పెన్షన్ నాలుగు వేలు చేస్తా అన్నారు లేదా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పిస్తాను అన్నారు మొదలు పెట్టారా లేదా స్టార్ట్ చేశారు కదా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొదలు పెట్టుకుంటా వస్తున్నారు ఖచ్చితంగా ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నెరవేరుస్తారు కానీ అధికారంలోకి వచ్చిన నెక్స్ట్ మినిట్ స్టార్ట్ చేసేసావా నువ్వు రెండు వేల పంతొమ్మిది మే నెలలో ప్రమాణం స్వీకారం ఇస్తే నువ్వు సంక్షేమ పథకాలు అమలు చేసింది రెండు వేల ఇరవై నుంచి ఎన్ని ఇచ్చేవా అంటే మూడు సంవత్సరాలు ఇచ్చావు ఇచ్చింది మూడేళ్ళు ఏ పథకం అయినా నువ్వు ఏ సంక్షేమ పథకం అమలు చేసినా మూడే మూడు సంవత్సరాలు అమలు చేసావు లాస్ట్లో ఇంకా ఎన్నికలు ఒక నాలుగు నెలలు ఉన్నాయనగా బట్టలు నొక్కడం స్టార్ట్ చేసావు డబ్బులు వేయలే నొక్కడం జనవరి నుంచి స్టార్ట్ చేసేడు డబ్బులు మాత్రం వేయలేదండి దగ్గరికి వచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషన్కి ఒక లేఖ రాసేయండి ఏమని నేను గతంలో బటన్ నొక్కేసాను ఆ బటన్ నొక్కిన వాల్యూ వచ్చేసి అంటే ఆ బటన్ నొక్కిన సొమ్ము విలువ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి ఆ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇప్పుడు నేను అర్జెంటుగా ఇచ్చేయాలనుకుంటున్నాను మీరు నాకు అనుమతి ఇస్తే ఎలాగా ఓటింగ్ ఇంకొక రెండు రోజులు ఉంది కాబట్టి నేను డబ్బులు పనిచేస్తానని చెప్పేసి ఈ డి పోటుగా ఇవాళ ఇక్కడికి వచ్చేసి ఉపన్యాసాలు ఎత్తనా నువ్వు ఏ పథకం నువ్వు ఐదేళ్ళు ఐదేళ్ళు ఇచ్చే చెప్పు నువ్వు ఐదు సంవత్సరాలు పరిపాలించావు కదా ఒకే ఒక్క పథకాన్ని నేను ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించాను ఈ ఐదు సంవత్సరాలు ఇక ఈ పథకాన్ని అమలు చేశానని అని చెప్పేసి ఒక పథకం పేరు చెప్పు ఐదేళ్ళు రాష్ట్రాన్ని పరిపాలితే నువ్వు ఇచ్చి నువ్వు మూడేళ్ళే ఏ పథకం అయినా సరే ఎనీ పథకం నువ్వు ఏ పథకం తీసుకున్నావు ఇక్కడికి వచ్చి ఏదో సొలువు ఉపన్యాసాలు మాకు ఎంత మొహమాటం లేకుండా ఎంత అన్నాడు బాడు బటన్ జగన్ పంపించినారు బలు బటన్ వచ్చిన ను పంపించినారు బటన్ టైం అయిపోయింది అసలు అయిపోయింది అంటే నువ్వు బటన్ నొక్కడానికి ముఖ్యమంత్రి అవుతావా అంటే ముఖ్యమంత్రి అయిపోయగానే లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసేసి మన ఇంట్లో కూర్చొని చుట్టూ పర్దాలు కట్టేసుకొని అలా వాట నొక్కుతా కూర్చుంటావా నొక్కేసే నువ్వు నొక్కేసానా అని చెప్పేసి అని ఏం నువ్వేం నువ్వు ఎలా ముఖ్యమంత్రి చేసేవా ఇదే మనకి ఇవాళ కూడా అర్థం కాదు ఏదో నీ అదృష్టం బాగుండి రాష్ట్ర ప్రజల ఆ తర్వాత బాగోక నువ్వు ముఖ్యమంత్రి అయిపోయావు కానీ లేదంటే ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడే నువ్వు ముఖ్యమంత్రిగా చేసేవంటే అంటే మాకు సిగ్గేస్తుంది పక్క రాష్ట్రాలు చూసి సిగ్గుపడు పక్క రాష్ట్రాలంటే మళ్ళీ ఆ ఒరిస్సాని ఆ బీహార్ని ఆ వెస్ట్ బెంగాల్ నార్త్ బెంగాల్ ఆ జార్ఖండ్ లేదంటే అస్సాంలో వాటిని ప్రామాణికంగా తీసుకోమాక మళ్ళీ అదొక దరిద్రం మాకు పక్క రాష్ట్రాలతో పోల్తాలంటే అభివృద్ధి చెందిన రాష్ట్రాలతో పోల్చుకోవాలి మనం ఎప్పుడైనా సరే నిజ జీవితంలో అయినా సరే మనం బాగుపడాలంటే మనకంటే పను నవ్వు అని చూసి వాళ్ళలాగా వాళ్ళ వాళ్ళలాగా జీవితంలో స్థిరపడాలి లేదంటే వాళ్ళ కారు కొనుక్కోవాలి ఇల్లు కొనుక్కోవాలని చెప్పేసి మనకంటే పైనున్న వ్యక్తులు మనకంటే ముందున్న వ్యక్తులతో పోల్చుకొని మనం చూసుకుంటాం రాష్ట్రాలు కూడా అలాగే మనకంటే అభివృద్ధి చెందిన రాష్ట్రాలతో పోల్చుకొని మనం చూసుకోవాలి కానీ మాదిద్దరం ఏంటంటే మనకంటే కింద ఉన్న రాష్ట్రాలు మనకంటే నాశనం అయిపోయిన వ్యక్తులతో ఉన్నాం ఎవడైతే ఉన్నాడో వాళ్ళతో పోల్చుకొని వీళ్ళు సమాధానాలు చెప్తారన్నమాట ఏ పక్క రాష్ట్రం వస్తాకంటే మనం బెటర్గానే ఉన్నాం అడుగు తిన కంటే మనం బెటర్గానే ఉంటాం మనమా వీళ్ళు ఎప్పుడు కూడా మనకంటే కింద ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పోల్చి చెప్తారనమాట మనకంటే కింద ఉన్న వాళ్ళతో ఎప్పుడు కూడా మనం పోల్చుకోకూడదు వాళ్ళు పైకి రావాలని చెప్పేసి మనం కోరుకోవడంలో తప్పులేదు కానీ మనం ఆ స్థాయికి వెళ్ళిపోవాలని చెప్పేసి అని కోరుకోకూడదు అలా అని చెప్పేసి అని వాళ్ళకంటే మనం బాగానే ఉన్నాం కదా అని చెప్పి చెప్పుకుంటే మనంత మూర్ఖత్వం ఇంకొకటి ఉండదు రాష్ట్రాలు కూడా అంతే మన పక్క రాష్ట్రాలతో పోటా పోటీ ఉండాలా పక్క రాష్ట్రాలు నాలుగు పరిశ్రమలు వెళ్తున్నాయా కనీసం మనం మూడన్నా సాధించుకోగలగాలి పక్క రాష్ట్ర యువతకి నిరుద్యోగ యువతకి చదువుకున్న యువతకి ఒక లక్ష మంది ఉద్యోగాలు దొరికినాయి అనుకో ఉపాధి అవకాశాలు దొరికినాయి అనుకో మన రాష్ట్రంలో కూడా కనీసం ఒక యాభై వేల మందికైనా దొరికే విధంగా ఆ ప్రయత్నాలన్నా చేసే విధంగా అయినా ఉండాలి అదన్నా చేయగలగాలి మనం అది చేయలేము ఇది చేయలేము ఏది చేయలేము ఏంట్రా అంటే బటన్ నొక్కేలా పాలు ఏం చేసుకోవాలా బట నొక్కేస్తాడండి కార్యకర్తలు అందరికీ ఆదేశాలు ఇచ్చేస్తారు జగన్మోహన్ రెడ్డి పూర్తి నడి రోడ్డు మీద పెట్టేస్తారు నడి రోడ్డు మీద పెట్టేసి ఒక బిందు పాలేహం తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ పాటలు భజనలు గిజన్లు అబ్బో చాలా ఉంటాయి ఇంకా అక్కడ రాష్ట్రాన్ని ఐదేళ్ళు పరిపాలించి ఏమి చేయడు ఏ అంత మాట్లాడితే బటనవు బటనో బటనో ఎప్పుడు కూడా అప్పులు చేసి నువ్వు బటన్ నొక్కెత్తే అదేం డెవలప్మెంట్ గా మనం తీసుకోవాలని గుర్తుపెట్టుకో బాగా